సోరియాసిస్ చర్మానికి సంబంధించిన మహా మొండి జబ్బు. దీన్నే పొలుసుల వ్యాధి అని కూడా పిలుస్తారు. దీని బారిన పడ్డప్పుడు చర్మమంతా పొలుసుల్లాగా మారి ఏనుగు చర్మంలాగా మొద్దుబారిపోతుంది. చర్మంపై తరచూ ఎర్రటి మచ్చలు, దద్దుర్లు వస్తూ మనిషిని శారీరకంగా, మానసికంగా చిత్రవధ చేస్తుంటుంది. ఈ జబ్బు ఎందుకొస్తుందనే దానికి ఇప్పటిదాకా ఖచ్చితమైన కారణాలేవీ లేవు. వంశపారంపర్యంగా రావడానికి, శరీరంలో వ్యాధి నిరోధకత ప్రతికూలంగా స్పందించినప్పుడు సోరియాసిస్ వస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. సోరియాసిస్ ఎక్కువ మందిలో తల మీద మొదలవుతుంది. తల మీద చుండ్రులా కనిపించి కొందరిలో దానికదే తగ్గిపోవచ్చు. అలా కాకుండా ఎక్కువ కాలం కొనసాగుతూ ఎర్రటి మచ్చలు, దురదతో పాటు మంటలు ఉన్నప్పుడు సోరియాసిస్ ఏమోనని అనుమానించాలి.
సోరియాసిస్ అనే సమస్య చాలా రకాలుగా ఉంటుంది. అందులో పామో ప్లాంటార్ అనేది చేతులకి కాళ్ళకి వచ్చేది, అంటే అరిచేతులకి అరికాదాలు లేదా చేతులు మొత్తం మీద ఈ మోచేతుల దగ్గర నుంచి వచ్చే సమస్యని పామో ప్లాంటార్ సోరియాసిస్ అంటారు. అయితే ఇది చాలా రకాలుగా సోరియాసిస్ ఉన్నప్పటికీ కూడా ఈ సోరియాసిస్ ఏంటంటే అంత త్వరగా ఒళ్ళంతా వ్యాపించదు. కొన్ని సందర్భాల్లో జనరలైజ్ కూడా అవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది కొంచెం కష్టసాధ్య వ్యాధిగా కూడా చెప్పారు. అంటే కష్టసాధ్యం అన్నప్పుడు మనం కొంతవరకు రిలాక్స్ అవ్వచ్చు. అయితే ఈ యొక్క సమస్య ఏంటంటే మనకి ఈ మధ్యకాలం కనిపించే సోరియాసిస్ ఏదైతే ఉందో ఏకకుష్ఠం అని, కీటీబ కుష్ఠం అని ఎందుకు చెప్పారంటే పైన పొట్టు పొట్టు రాలిపోవడము, అంటే చేప పొలుసుల్లాగాను, అలాగే బీటలు తీయడము, రక్తం కారడము, నొప్పి పెట్టడము, వాచిపోవడం జరుగుతూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే చూస్తున్నాము వాళ్ళు ఎక్స్టర్నల్గా ఏమీ రాసుకోరు. అలాంటప్పుడు ఏమవుతుందంటే అసలే పెచ్చు కట్టింది, గాలికి ఎక్స్పోజ్ అయిన ఏరియాస్ కాబట్టి వాళ్ళకి త్వరగా ఇంకా ఎక్కువ దురద పెట్టి ఏరియా ఎయిర్ బాహ్యంగా వచ్చే వాయువు వల్ల కూడా వాళ్ళకి దురదలు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తరచూ మాయిశ్చరైజర్స్ లాంటివి రాయాలి. మనకి న్యాచురల్ మాయిశ్చరైజర్స్ కూడా దొరుకుతాయి, మార్కెట్లో దొరుకుతాయి, ప్లస్ మనం కూడా తయారు చేసుకోవచ్చు. అందులో మనకి ఇంట్లో మనకి నువ్వుల నూనె దొరుకుతుంది, అలాగే బీ వ్యాక్స్ దొరుకుతుంది, అలాగే మంజిష్టా అనే పొడి దొరుకుతుంది, అలాగే వేప దొరుకుతుంది. వేప కాకపోతే వేప నూనె. ఇవన్నీ ఏంటంటే త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
చర్మాన్ని పొలుసులుగా, పొట్టుగా రాల్చేసే సోరియాసిస్ వ్యాధికి మన శరీరంలో వ్యాధి నిరోధకత తగ్గడంతో పాటు ఆమ్లం పేరుకుపోవడాన్ని ప్రధాన కారణాలుగా చెబుతుంది ఆయుర్వేదం. ఇలాంటప్పుడు ఆహారాన్ని ఓవైపు పోషకంగా, మరోవైపు ఔషధంగా వాడితే సోరియాసిస్ వ్యాధి తగ్గుముఖం పడుతుందని చెబుతారు నిపుణులు. ముఖ్యంగా చేపల్ని తినకూడదు, చేపలకు దూరంగా ఉండాలి. చేపలకు సోరియాసిస్ను పెంచే గుణం ఉందని చెబుతారు డాక్టర్లు. శరీరంలోని ఆమవాతాన్ని తగ్గించేందుకు పంచకర్మలు ఎంతగానో దోహదం చేస్తాయి. తరచూ పంచకర్మ చికిత్సల్ని చేయించుకుంటే సోరియాసిస్ వ్యాధి బాగా అదుపులో ఉంటుంది. ఇక బాహ్యంగా కరంజీ, భృంగరాజ వంటి తైలాలను నిత్యం చర్మానికి పట్టిస్తూ ఉంటే సోరియాసిస్ వ్యాధి తీవ్రం కాకుండా ఉంటుంది.
మానసికమైన సమస్యలు తీవ్రమైతే సోరియాసిస్ కూడా తీవ్రమవుతూ ఉంటుంది. కాబట్టి సోరియాసిస్ బాధితులు ఆందోళన, ఒత్తిళ్లు, డిప్రెషన్ వంటి సమస్యలకు దూరంగా ఉండాలి.
ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే నువ్వుల నూనె తీసుకోండి. అంటే ఒక కప్పు నువ్వుల నూనె అంటే ఒక 50 ml తీసుకోండి. ఎన్నో రకాల సైజెస్ ఉంటాయి కానీ 50 ml to 75 ml నూనెకు నువ్వుల నూనె తీసుకోండి. ఆ నువ్వుల నూనె కాచండి. కాచినప్పుడు అందులో ఒక 50 గ్రామ్స్ బీ వ్యాక్స్ వేయండి. బీ వ్యాక్స్ వేసాక అంటే అది బాగా మరిగాక బీ వ్యాక్స్ వేయండి. బీ వ్యాక్స్ వేసాక అది ఒక 2-3 మినిట్స్ అయ్యాక అప్పుడే కొంచెం వేప నూనె వేయండి, అప్పుడే మంజిష్ట పౌడర్ వేయండి, కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిపేసేయండి. కలిపేసి అది దింపేసేట అంటే ఒక 3-4 మినిట్స్ అయ్యాక ఎర్రగా అవుతుంది. అది కొంచెమే పసుపు వేయాలి. ఎర్రగా అయిన పదార్థాన్ని ఒక గాజు పాత్రలో వెంటనే దాన్ని వేసేస్తే కానీ ఒక 10-15 నిమిషాలు అయ్యాక దాన్ని చూస్తే కనుక గట్టిపడుతుంది. అది ఆ గట్టిపడిన పేస్ట్ని మీరు చర్మానికి పొద్దున్న స్నానం చేసే ముందర ఒక 10 నిమిషాలు, రాత్రి మళ్ళీ పడుకునే ముందర ఒక 10 నిమిషాలు, అంటే 2 పూటలు కూడా స్నానం చేయొచ్చు. అయితే ఎప్పుడూ మీరు తల ఒంటికి రాసుకుంటూ ఉండాలి. ఇలా కాకుండా ఏంటంటే మీరు బయటికి మంట పుడుతున్నప్పుడు గరికె దొరుకుతుంది మనకి. ఆ గరికెని పేస్ట్ చేసి దాంట్లో కొంచెం కొబ్బరి నూనె పెట్టి ఒంటికి రాసుకుంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొక చాలా మంచి చిట్కా ఏంటంటే ఆముదం వేర్లు తీసుకొచ్చి దంచేసి ఆ కషాయం చేసి ఆ కషాయంలో కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె వేసి దాన్ని ఒక ఘాటైన ద్రవ్యం కింద నూనె కింద తయారు చేసి, అంటే ఈ యొక్క కషాయం ఎగిరిపోయే వరకు కాచాక ఆ నూనెని ఒంటికి పట్టిస్తే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా కానుగ కూడా దొరుకుతుంది ఎక్స్టర్నల్గా, అది కూడా వాడుకోవచ్చు. సో ఇవన్నీ ఎక్స్టర్నల్గా ఉన్నప్పుడు ఇంటర్నల్గా ఏం తీసుకోవాలి? ఇంటర్నల్గా మీరు త్రిఫలా తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. చికిత్సా విషయానికి వచ్చేసరికి చాలా రకాలైన ఆయుర్వేద ఔషధాలు ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. పంచతిక్తక కషాయం అని, అలాగే ఆరగ్వదాది కషాయం అని, మంజిష్టాది కషాయం అని, రకరకాలైనవి. ఇవన్నీ కూడా ఒక డాక్టర్ పర్యవేక్షణలో కొన్ని నెలల పాటు తీసుకుని తగ్గిపోయాక మళ్ళీ ఆపేసి మళ్ళీ కూడా తీసుకోవడం కూడా చేయొచ్చు.
చర్మాన్ని పొలుసులు పొలుసులుగా మార్చి పొట్టు పొట్టుగా రాల్చే సోరియాసిస్ ఒక పట్టాన మానే జబ్బు కాదు. చికిత్స తీసుకుంటున్నప్పటికీ తగ్గుతూ తిరిగి వస్తూ తెగ ఇబ్బంది పెడుతుంటుంది. ముఖ్యంగా చలి వాతావరణంలో సోరియాసిస్ జబ్బు మరింతగా ఉధృతమవుతుంటుంది. అయితే వ్యాధిని ప్రేరేపించే కారకాలకు దూరంగా ఉంటే తీవ్రతను తగ్గించుకోవచ్చు. చల్లగాలికి, చల్లటి వాతావరణానికి దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిడి, ఆందోళనలు సోరియాసిస్ను తీవ్రం చేస్తాయి. కాబట్టి ఒత్తిళ్లను సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. అలాగే ఎలర్జీలకు కూడా దూరంగా ఉండాలి. పొగ, మద్యం వంటి వాటికి దూరంగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత చర్మంపై క్రీముతో కూడిన లోషన్లు రాసుకుంటే మంచిది. మానసిక సమస్యలు, గుండె జబ్బులు, కీళ్లవాతం, మలేరియా చికిత్సకు ఉపయోగించే కొన్ని మందులతో సోరియాసిస్ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా మందులు వాడుతున్నప్పుడు జబ్బు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే ఆ విషయాన్ని వెంటనే డాక్టర్కి చెప్పాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సోరియాసిస్ జబ్బును చక్కగా అదుపులో ఉంచుకోవచ్చు.
హెల్త్ న్యూస్ మీకోసం.
నెలసరి శాశ్వతంగా ఆగిపోయిన మహిళల్లో గుండె ఆరోగ్యం ఊహించిన దానికన్నా వేగంగా క్షీణిస్తున్నట్లు తాజా అధ్యయనంలో బయటపడింది. సాధారణంగా మగవారితో పోలిస్తే మహిళలకు చిన్న వయసులో గుండెపోటు ముప్పు తక్కువ. కానీ నెలసరి నిలిచిన తర్వాత మగవారితో సమానంగా ముప్పు పొంచి ఉంటుందని నిపుణులు చెబుతుంటారు. అయితే దీనికన్నా చాలా ఎక్కువగా ముప్పు పెరుగుతున్నట్లు అమెరికాలోని హార్బర్ ఉక్లా మెడికల్ సెంటర్కు చెందిన పరిశోధకుల అధ్యయనంలో ఇప్పుడు బయటపడింది. గుండె జబ్బు ముప్పు కారకాలు గల మగవారిని